Tulasi news కు స్వాగతం. తల్లిదండ్రులను, సీనియర్ సిటిజన్లను గౌరవించడం సామాజిక బాధ్యత. మండల న్యాయ సేవా అధికార సంఘం ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు. Social Justice and Empowerment, Government of India సూచనల మేరకు నవంబర్ 17న నిర్వహిస్తున్న న్యాయ విజ్ఞాన సదస్సు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరు మండల న్యాయ సేవా అధికార సంఘం వారి ఆధ్వర్యంలో ఈ రోజు రిటైర్డ్ ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్ల భవనం నందు న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. ఈ న్యాయ విజ్ఞాన సదస్సులో న్యాయవాదులు పోకూరి కోటయ్య, ముప్పవరపు కిషోర్, ఎస్కే జమీర్ పాల్గొని మాట్లాడుతూ Maintenance and Welfare Parents and Senior Citizen Act 2007 విధి విధానాల గురించి వివరించారు. తల్లిదండ్రులతో పాటు సమాజంలో ఉన్న సీనియర్ సిటిజన్స్ ను గౌరవించడం పౌరులుగా మనందరి బాధ్యత అన్నారు. వారికి జీవిత భద్రత కల్పించడం, మెయింటెనెన్స్ తో పాటుగా వారి ఆస్తిని కాపాడుకునే హక్కు కలిగి ఉంటారని వివరించారు. పిల్లలు తల్లిదండ్రుల పట్ల, సీనియర్ సిటిజన్స్ పట్ల సామాజిక బాధ్యత కలిగి సమాజంలో మెలగాలని సూచించారు. ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ గౌరవ అధ్యక్షులు రావులకొల్లు వెంకటేశ్వర్లు, ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్ల అధ్యక్షులు చిమ్మిరి నరసింహ, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇంటూరి మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.